అందరికీ నమస్కారం అండి. పులుసు అన్నం చేస్తున్నాను. ఇంకా అన్నం చేసి ఉప్పు కలుపుకున్నాను. అన్నంలో ఉప్పు వేసుకుని వచ్చినాను, సాల్ట్. తిరగబాతకు వచ్చి కొత్తిమీర, ఫస్ట్ ఉద్దిపప్పు, ఆవాలు, శనగపప్పు అన్నీ వేసానండి. తర్వాత తెల్లగడ్డ, అల్లం, తెల్లగడ్డ, అల్లం, పచ్చిమిర్చి మిక్సీకి వేసుకున్నాను. అది కూడా అందులో తిరగబాతలో వేసేసాను అనమాట. అది కూడా తిరగబాతలో వేసేసుకున్నాను. చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇన్ని నిమ్మకాయలు పట్టవనుకుంటా, ఇవన్నీ తీసేద్దాం. ఇంకొకటి కో ఇది కోసుకున్నాను, ఇది పోద్దాం. ఏ నిమ్మకాయలు అన్నీ వద్దులేండి, అది సరిపోతుంది అన్నం కొంచెం కదా అదనమాట. ఇప్పుడు ఈ రసం ఇందులోనే పిండేసుకుందాం. గింజలు తీసేసుకోవాలి కదా మరి, అందుకని. ఓకే, కవర్ ఉంటే వేద్దామని ఎతుకుతున్నాను అనమాట. సరే మళ్ళీ తీసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుందండి, నిజంగా చాలా బాగుంటుంది. సింపుల్గా ఉంటుంది, ఏం పెద్ద కష్టమేం కాదు, చాలా బాగుంటుంది. అందులోకి ఉల్లగడ్డ తాళింపు కానీ, లేదంటే ఏమైనా కాయలు కాయలతో చేసిన తాళింపు కానీ అవి ఉంటే నంచుకోవడానికి ఇంకా బాగుంటుంది అన్నమాట. బాగానే వస్తున్నాయి రసం నిమ్మకాయలు. నిన్న పల్లిలో ఫ్రెష్గా తెప్పించుకున్నానండి. నేను ఊరగాయలు బిజినెస్ స్టార్ట్ చేశానండి. రేపు ఊరగాయలు ఉన్నాయి, కొంతమందికి ఇచ్చేది ఒక పది కిలోలు ఊరగాయ ఇచ్చేది ఉంది. అందుకని ఎక్కువ నిమ్మకాయలు తెప్పించుకున్నాను అనమాట, చికెన్ ఊరగాయలు కానీ. ఇంకా ఈరోజు ఎందుకు నాకు పులుసు అన్నం తినాలనిపించింది, అందుకని ఒక ఎన్ని కాయలు, ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు ఐదో కాయలు మొత్తానికి కోసాను. అన్ని ఊరగాయలు ఆన్లైన్లో కూడా పంపించగలనండి. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ నిమ్మరసం పోసేసుకుంటున్నా. ఇలా అప్పటికప్పుడు పిండి వేసుకోవడం వల్ల కొంతమంది పిండి పెట్టుకొని తిరగబాతలో కూడా వేసుకుంటారండి. నేను అలా వేయను. తిరగబాతలో వేస్తే కొంచెం బాగుండదు టేస్ట్. ఇలా అయితే చాలా బాగుంటుందన్నమాట. గింజలు పక్క తీసేసాను, అట్ట పెట్టేద్దాం. ఇప్పుడు ఇది వేసి కలిపేసుకుందాం. ఎంత టేస్ట్ అంటే అండి, నిజంగా నేను చేస్తున్నానని కాదు, నిజంగా చ చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. నేను పెద్ద డేక్సాలో వేసుకుంటే ఇంకా చాలా బాగుండేది, అయినా పర్వాలేదు, ఇంకా మళ్ళీ వేయలేనులేండి. వాసన కూడా ఎంత గుమ్మగుమ్మలాడుతుంది తెలుసా. అసలు పులుసన్నం అలాగేనా చేసేది అని కొంతమందికి డౌట్ వస్తుందేమో. పులుసన్నంలో చాలా రకాలు చేయొచ్చునండి, చాలా రకాలు, చాలా మెథడ్స్ చేయొచ్చు. నువ్వులతోటి పొళ్ళు వేసి, నువ్వులు పల్లీలు ఇవన్నీ కూడా పక్క నుంచి కలుపుకుందామండి. అవేసి చేయొచ్చు. ఇంకా నార్మల్గా వీటిల్లో రకాలు ఎన్ని రకాలు అంటే అండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే రోజు ఒక రకం కూడా చేసి చూపించగలను. కాకపోతే రోజు ఒక రకం, రోజు పులుసు అనేది తినలేం కదా, వారానికి ఒకసారి పెట్టుకోవాలన్నమాట. అలా అన్నమాట. ఊరగాయల్లో కొత్తిమీర, పుదీనా, గోంగూర, ఉసిరి, నిమ్మ, దొండ, అల్లం, తెల్లగడ్డలు, అదే ఎల్లుల్లి, ఇలా చాలా రకాల ఊరగాయలండి. రొయ్యలు, చికెను, మటను, ఇలా రకరకాల ఊరగాయలు, మీకు ఏది నచ్చితే అది. డ్రై ఫ్రూట్స్ లడ్డూలు కూడా అండి. ఫ్రెష్గా మాది గానుగ పట్టించిన నూనె ఉంటుంది, పట్టించిన కారం పొడి, మసాలా పొడులు ఉంటాయండి. ఏది కొనేది ఉండదు, మీరే చూద్దరు. కానీ అప్పటికప్పుడు మీరు అడిగిన దాన్ని బట్టి మేము చేసి ఇవ్వడం జరుగుతుంది. నిలువ ఉంచి కూడా ఇవ్వం మేము. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, కావాలి టేస్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు కామెంట్లో పెట్టండి మీ అడ్రస్, నేను ఆన్లైన్లో కూడా పంపిస్తాను. ఓకేనా? ఇప్పుడు అయిపోయిందండి పులుసన్నం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎట్టుందో. నేను నెయ్యి నెయ్యి వాడానండి తిరగబాతకి. చూడండి ఎలా ఉంది పులుసన్నం, సూపర్గా ఉంది కదా. ఇప్పుడు టేస్ట్ చేద్దామా? ఉప్పు పులుపు అన్నీ సరిపోయినాయేమో మరి. ముందుగా అబ్బాయి పెట్టమన్నాడు అనమాట.
Mm.
బాగుందా?
Boom.
Super taste ఉంటుందండి. నేను ఊరికే కాదు మామూలుగా చెప్పేది. మా అబ్బాయి అస్సలు కెమెరా ముందని పక్కనని ఒకటిగా చెప్పడు, వాడు ఎలా ఉంటే అలా చెప్తాడనమాట. ఇది చూస్తూ ఉంటేనే నాకు నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి. తినేస్తాను, ఇంకా ఆగేటట్లు లేదు. నోట్లో పెట్టుకోను, ఎందుకంటే అందరికి వడ్డించాలి కాబట్టి ఇలా వేసేసుకుంటా అనమాట, చెయ్యి నోట్లోకి పెట్టకుండా. ఓం నమ శివాయ. మాటలే లేవండి, నిజంగా నిజంగా సూపర్ అదిరిపోయింది. ఇంకా ఆగలేము కాబట్టి వడ్డించుకొని తినేయడమే. ఓకే, ఫస్ట్ అశోకుడికి తినిపిస్తాను, ఆ తర్వాత మేము తింటాం అన్నమాట. Okay, bye.